ముందుగా ఇక్కడ విచ్చేసిన విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలు గతంలో ఉండేవి, అవి రద్దయిపోయి గత సంవత్సరం అక్టోబర్ 16వ తేదీ నుంచి ప్రైవేట్ షాపులు రన్ అవుతున్నాయి. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సార్ వారు గీత కార్మికులకి 10% వైన్ షాప్ రిజర్వ్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ హామీలో భాగంగా గీత కులాలకు వచ్చేసి 10% రిజర్వేషన్ చేస్తూ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన ప్రకాశం జిల్లాకి 17 షాపులు కేటాయించడం జరిగింది. ఈ 17 షాపులు కూడా ఈ గీత కార్మికులు ఉపకులాల వారీగా వీళ్ళని వచ్చేసి సబ్ క్యాస్ట్ వైజ్గా రిజర్వేషన్ చేయడం జరిగింది. అది వచ్చేసి ఈ 17లో Ongole municipal corporation GOUD Goud, Markapuram municipality Goundla,
అందరూ all have joined Lakshmikant?
CS Puram Goud, ఇట్లా 7 వచ్చేసి GOUD Goud కులానికి, 7 GOWDA Gowda ఉపకులానికి, 1 గమళ్ళ, ఈ గమళ్ళ అనేది మద్దిపాడు మండలానికి రిజర్వ్ అయింది, 1 ఈడిగ, ఇది మార్కాపురం రూరల్ మండలానికి వచ్చేసి ఇది Reserve అయింది.
Good afternoon, sir. All have joined, sir. Okay. Yeah, so all DPOs.
సో ఈ 17 వచ్చేసి మనం గీత కులాల్లోనే ఉపకులాలు ఉన్నాయండి. ఆ ఉపకులాల్లో ఈ 4 ఉపకులాల వారికి మనది వచ్చేసి reservation చేయడం జరిగింది.
So this VC I'm doing just to apprise you this apprehensions, whatever people were having.
ఇప్పుడే కోర్టు నుంచి వచ్చిన మనకు అందినటువంటి వార్త ప్రకారము చాలామంది court stay కోసం ప్రయత్నించారు.
Today, lengthy court hearing has happened in the Chief Justice Court.
ఆ స్టే కూడా అయిపోయింది, stay కూడా ఇవ్వలేదు, continue చేసుకోమని చెప్పి ఇచ్చారు గౌడ కులాలకి.
Almost, I think, more than 10 cases are there, 10, 11 cases, and all the petitioner advocates have appeared.
కాబట్టి ఇప్పటి వరకు Non refundable 2 లక్షల రూపాయలు court stay ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ రిటర్న్ రావేమని చెప్పేసి మన Gowda సోదరులు వచ్చేసి చాలా ఆలోచిస్తూ ఉన్నారు.
Around 1 hour hearing has happened. So there is no stay has been given. Despite the petitioner's request and continuous argument, no stay has been given on this reserve shop policy number 1.
ఇప్పుడు ఆ ఆలోచన కూడా అవసరం లేదు. court వచ్చేసి Process continue చేసుకోమని చెప్పింది ప్రభుత్వానికి.
Court has accepted and agreed the fact that already 30th September కి పాలసీ తీసుకువచ్చినప్పుడే ఇదంతా డిక్లేర్ చేయడం జరిగింది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అనుమానపడాల్సిన అవసరమే లేదు.
దాని తర్వాత అదనంగా 10% షాప్స్ వస్తాయి.
వాళ్ళు వచ్చేసి హ్యాపీగా వేసుకోవచ్చండి. ఇవి కలెక్టర్ గారు వచ్చేసి మన మేడం గారు ఈ క్యాస్ట్ సర్టిఫికేటు అంతకుముందు ఎలా ఇస్తున్నారంటే గౌడని ఇస్తూ oblique Gowda, గమళ్ళ, గౌండ్ల, కలాలి అని ఇచ్చేవాళ్ళండి.
ఆ 10% షాప్స్ కి license fee will be 50%. But they have not given any stay and they have posted the matter after 2 weeks. Matter has been posted after 2 weeks.
అలా కాకుండా ఒక supplementary sub caste అంటే ఇది మనం రిజర్వ్ చేశాం కాబట్టి joint collector sir ఆధ్వర్యంలో మనం రిజర్వ్ చేయడం జరిగింది.
So I think there's no hurdle for us now in motivating applicants.
ఆ రిజర్వ్ కూడా డ్రా తీసాం.
Applicants ని ఇప్పుడు గట్టిగా మీరు అందరూ మోటివేట్ చేయాలి.
ఏ ఉపకులానికి ఏ మండలం పోయింది లేదా ఏ municipality corporation పోయింది అనే దానికి తీసాము.
Happened. Our additional commissioner, they were present in the court when it has happened yesterday. I have met AG. I spent around 1 hour talking to him, discussing the total issue.
అందులో భాగంగా రిజర్వేషన్ చేయడం జరిగింది. ఈ Caste సర్టిఫికేట్తో పాటు ఉపకులానికి సంబంధించిన supplementary Sub caste కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేశారు.
So this is the present status in High Court hearing. Already నేను అనుకోవడం ఈ మెసేజ్ బయట వెళ్ళిపోయింది and
ఎంఆర్ఓ గారు వచ్చేసి ఆ సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు.
I'm seeing that last ఈ హియరింగ్ కంప్లీట్ అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు almost huge number of applications come.
అయితే ముఖ్యంగా ఏంటంటే ఇందులో ప్రభుత్వం వచ్చేసి జనరల్గా
6 డేస్లో రాని అప్లికేషన్స్ ఇప్పుడు లాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాయి. So I think this message is gone out, but our staff, our అందరూ ఇప్పుడు కొద్దిగా క్లియర్గా దీన్ని కమ్యూనికేట్ చేయాలి.
ఎంతైతే ఆ లైసెన్స్ ఫీజు ఉందో అందులో ఓన్లీ 50% మాత్రమే ఉంటుంది. ఈ 50% ఎట్లా అంటే 62 లక్షల షాపుకి వచ్చేసి 32.5 లక్షల రూపాయలు, 55 లక్షల షాప్కి వచ్చేసి 27.5 లక్షల రూపాయలు మాత్రమే సంవత్సరానికి వచ్చేసి లైసెన్స్ ఫీజు ఉంటుంది.
See that it is simplifies each and every applicant. ఈ రోజు నైట్కి ఎంతవరకు ఎవరు పిల్లలైనా పెట్టించండి. I have
అయితే 4 నెలలు గడిచిపోయాయి కాబట్టి ఈ 4 నెలల fee కూడా తీసేసి వాళ్ళు రిజర్వ్ మిగతా మొత్తము అనౌన్స్ చేయడం జరిగింది.
and making it to the next week. ఎంత తొందరగా ఈ 3-4 డేస్ షాప్స్ ఓపెన్ అయితే మంచిది. సో
కాబట్టి రేపు సాయంత్రం 5 గంటల లోపల అందరు అప్లికేషన్ వేసుకొని 6వ తేదీ స్క్రూటినీ, 7వ తేదీ కలెక్టర్ madam గారి సమక్షంలో డ్రా తీయడం జరుగుతుంది.
ఇప్పటి వరకు జీరో ఉన్న షాప్స్ చూస్తారు, ఫిల్ చేస్తారు and they very keen up to file one application and get one shop license fee.
ముఖ్యంగా ఇది చాలా వెసులుబాటు ఉంది గీత కార్మిక సోదరులకి.
So request all of you to please
50% అన్నది ఎప్పుడు ఎక్కడ కూడా ఇవ్వలేదు.
clearly chosen
even ఇతర చుట్టుపక్కల రాష్ట్రాల్లో, పక్క రాష్ట్రాల్లో కూడా రిజర్వ్ చేసినా కానీ గీత కులాలకు కాదు ఎవరికైనా కానీ full payment ఉండేది జనరల్తో పాటు.
చేస్తారు. People 400 అక్కడ
కానీ ఇక్కడ 50%కే మా కూటమి ప్రభుత్వము ఇచ్చిన మాట ముఖ్యమంత్రి సార్ నిలబెట్టుకున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని గౌడ సోదరులందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను.
no issue.
Darsi ప్రాంతానికి ఏమన్నా ఇచ్చారా సార్?
దర్శికి లేదండి, రాలేదండి.
ఏ
జనాభా పరంగా ఇచ్చారండి. ఆ జనాభా పరంగా ఏంటంటే ఆ జనాభా పరంగా చూస్తే దర్శి రాలేదండి.
With this policy.
అంటే ఎంత జనాభా ఉంది, ఎన్ని షాపులు ఉన్నాయి, దాని ప్రకారంగా రేషియో ప్రకారంగా ఇచ్చారండి.
Mobilize the applications, mobilize the applicants, policy
17 ఇచ్చారు.
kind of welfare policy exclusively for
17లోకి దర్శి వచ్చేసి రాలేదండి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఈ జిల్లాలో ఉండే వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ జిల్లాకి ఎక్కడైనా సరే జిల్లాలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఎన్నైనా అప్లై చేసుకోవచ్చు.
ఇది ఒక historical we have to make it successful.
కానీ ఒకటి మాత్రమే ఇస్తారండి.
So the message will go automatically also, but please see that our staff, our SHOs immediately effective గా
వాడు కోరుకున్నది ఇస్తారు. 4 వచ్చాయి ఒక అతనికి, కోరుకున్నది ఒకటి ఇస్తారు, అంతే. ఒకటి మాత్రం ఇస్తారు. జనరల్ షాపులో ఎన్ని వచ్చినా అన్నీ ఇచ్చేవాళ్ళు.
whatever now ఇప్పుడు వచ్చి every minute is important for applicants as
ఇందులో ఒకటి మాత్రమే ఇస్తారు ఒక వ్యక్తికి.
మార్కాపురానికి 7
well as our staff.
Markapuram వచ్చిందండి.
వచ్చినాయి.
మార్కాపురం వచ్చేసి మున్సిపాలిటీకి ఒకటి వచ్చింది, రూరల్కి ఒకటి వచ్చింది, రెండు.
Money సరదాగా రేపు మార్నింగ్ మాట్లాడతాం, ఈవినింగ్ మాట్లాడతాము, లేకపోతే తర్వాత చెప్తాము. ఈ రోజు నైట్ కూడా ఎవరైనా నైట్ 10 వచ్చినా, నైట్ 11కి వచ్చినా, we have to accept the application and DDs.
వీళ్ళు deposit, tender deposit ఎంత చేయాలి Sir?
ఏమండి 2 lakhs అండి, 2 lakhs non refundable.
Tender deposit.
Application fee మాత్రం 2 lakhs ఉంటుందండి. లైసెన్స్ ఫీజు మాత్రం 50% ఉంటుంది.
ఈ చూడండి, 8 మంత్స్కి ఎంత వచ్చిందంటే వీళ్ళకి 55 లక్షల షాప్కి వచ్చేసి 8 నెలలకు 18,33,333 రూపాయలు మాత్రమే. 65 లక్షల షాప్కి వచ్చేసి 21,66,667 రూపాయలు మాత్రమే ఈ 8 నెలలకండి. ఈ సంవత్సరంలో 4 నెలలు గడిచిపోయాయి కాబట్టి 8 నెలలకు అది. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ యథాతథంగా వచ్చేసి 10%తో 32.5 లక్ష ప్లస్ ఇది వచ్చేసి 55 లక్షల దానికి వచ్చేసి 27.5 లక్ష ఉంటుంది. దీన్ని అందరూ ఉపయోగించుకుని తొందరగా రేపు ఈవినింగ్ సాయంత్రం వరకే కాబట్టి వేసుకోమని కోరడమైనది.
Further to announce.